Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి జత PR memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి సీనియర్ జత బొమ్మిరెడ్డిపల్లె గ్రామానికి రావడం జరిగిందండి. బొమ్మిరెడ్డిపల్లె గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లాలో నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. సీనియర్ విభాగంలో మంచి కాంపిటీషన్ జత. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
మరింత ఉత్సాహంగా, మరింత ఉల్లాసభరితంగా ముందుకు తీసుకొస్తున్నాం. మిగతా వాళ్ళు సైడ్ జరగ సైడ్ సైడ్ అన్న, కొంచెం ఫోటో కోసం సైడ్ జరగండి అందరు కూడా. Thank you sir. మరి హ్యాపీగా ఈరోజు మేడం గారు, కంగాటి శ్రీదేవమ్మ మేడం గారు, బాగా గట్టి పట్టుకున్నామ్మా. Thank you, thank you.
పగ్గాలు పట్టుకోవాలి మేడం పైకి.
పగ్గాలు ఇవ్వండి. ఒక్కరు రండి అబ్బా, ఎద్దులలో ఒకరి దగ్గర ఉండండి. ఆ ఎద్దులో పైకి.